ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్. ఈరోజు నేను ప్రత్యేకంగా రక్షణ లేని వారి గురించి నేను భారంతో ప్రార్థన చేస్తున్నాం. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ రాత్రి సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామంలో కూడి ప్రార్థన చేస్తారో అక్కడ మీరు ఉంటానా దేవా. ప్రత్యేకంగా ఈ సమయంలో రక్షణ లేని వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాం. రక్షణ దయచేయండి ప్రభువా. ప్రత్యేకంగా మా యొక్క దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశాన్ని మీరు జ్ఞాపకం రక్షణ దయచేయండి. మా దేశాన్ని మీరు దీవించండి. మా దేశాన్ని మీరు ఆశ్రయించండి. ప్రత్యేకంగా మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క స్టేట్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క సమయంలో రక్షణ దయచేయండి. మా దేశం యొక్క ప్రధానమంత్రి కొరకు, రాష్ట్రపతి కొరకు, ఉపరాష్ట్రపతి కొరకు, ప్రతి రాష్ట్రంలో ముఖ్యమంత్రుల కొరకు, రాష్ట్రంలో ఉన్న మంత్రుల కొరకు, ఎంపీల కొరకు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కొరకు, అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నేను మీ జ్ఞానంతో నింపండి, వాళ్ళకి రక్షణ దయచేయండి, దీవించండి, ఆశ్రయించండి, కాపాడండి. ప్రత్యేక కృపతో నింపండి, మీ దయతో నింపండి. మా యొక్క దేశాన్ని మీరు దీవించండి, మా దేశాన్ని మీరు కాపాడండి. అదేవిధంగా ఈ సమయంలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో ఈ సమస్య కాకుండా ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశ్రయించమని, కాపాడమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.